అందరికీ నమస్కారం. చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో ఉన్న అక్కా చెల్లెలు అన్నదమ్ములకు అందరికీ శ్రీ క్రోధి నామ ఉగాది పండుగ శుభాకాంక్షలు. షడ్ రుచులతో కూడిన ఉగాది పచ్చడి తాగుతూ మనమందరం ఉగాది పండుగను స్వాగతిస్తాం. అలానే షడ్ రుచులతో కూడిన మన జీవితం మనది. ఎందుకంటే జీవితంలో మనం ఎప్పుడూ తీపి, కారం, ఉప్పు, పులుపు, వగరు, చేదు లాంటి జీవితం మనది. ఎందుకంటే మంచి చెడు సుఖ సంతోషాలతో కూడిన జీవితం మనది. కాబట్టి అన్నిటికీ ఎదుర్కోవాలని చెప్పి మనల్ని దేవుడు అలా షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడి తాగుతూ పండుగను స్వాగతించామని చెప్తూ ఉంటాడు. చేవెళ్ల ప్రాంత ప్రజలందరూ ఈ పండుగను స్వాగతిస్తూ రాబోయే సంవత్సరం అంతా అందరం సుఖ సంతోషాలతో ముందుకు సాగాలని చెప్పి మనం ఎప్పుడూ ఏదైతే కంకణబద్ధులమై ఒక కర్తవ్యం మనం ముందు పెట్టుకుంటామో ఆ కర్తవ్యం నెరవేరే వారికి అది ఉద్యోగరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, రాజకీయ రీత్యా కావచ్చు, ఏదైనా కానివ్వండి, ముందుకు సాగాలని మీరందరూ ఎప్పుడు ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని ఆ దేవదేవులను కోరుతూ మీ రంజిత్ రెడ్డి, చేవెళ్ళ ఎంపీని.